చెప్పండి, మీ ఒపీనియన్ ప్రకారం ఈసారి ఎలా ఉండబోతుంది, రాష్ట్రంలో ఎలా ఉండబోతుంది, మీ Narasapuram లో ఎలా ఉండబోతుంది?
మా Narasapuram అయితే ప్రస్తుతానికి Janasena కన్ఫామ్గా ఉందండి. అదే రాష్ట్రంలో అయితే chandrababu నాయుడు గారు రావాలని కోరుకుంటున్నాం. మళ్ళీ సుభిక్షమైన పాలన వస్తుందని అనుకుంటున్నాం. మరి
ఏ ఇప్పుడు సుభిక్షమైన పాలన లేదంటారా ఏంటి?
పాలన లేదని అంటలేదండి, దానికి తగ్గట్టు కూడా ఇది కూడా బాగాలేదండి. ఉన్న పథకాలు అవి కూడా బాగాలేదు. మాకైతే మందు అయితే బాగాలేదు,
మందు అసలు బాగాలేదంటారా?
మందు బాగాలేదండి. అంత కాస్ట్ కొనుక్కోలేకపోతున్నాం. దానికి తగ్గట్టు అంత క్వాలిటీ ఉండట్లేదు. ఏదో ఎక్కడెక్కడో తయారైన కవిత గారి బ్రాండ్లు ఇవి వచ్చేస్తున్నాయి.
నిజమేనా? అంటే అంతకు ముందు ఉండే మందుకి ఇప్పుడున్న మందుకి
పక్కా అండి, ఒరిజినల్ 100% తేడా ఉందండి. అది దానికి దీనికి అసలు కన్ఫర్మ్, అది పోల్చుకోక్కర్లేదండి. అలా ఎప్పుడు వినలేని పేర్లు, ఎప్పుడు చూడలేని బాటిళ్ళు కూడా వస్తున్నాయి కదా. దాని వలన ఆరోగ్యం పాడైపోతుందండి, డబ్బులు పోతున్నాయండి, అన్ని రకాలుగా సామాన్యుడు బాధపడుతున్న పరిస్థితి. పథకాలు వస్తున్నాయి, పథకాలు రావట్లేదు అంటలేదు, ఎందుకు ఉపయోగం లేని పథకాల కింద ఉన్నాయి.
ప్రభుత్వం మారితే మందు కూడా క్వాలిటీ మారుతుంది అనుకుంటున్నారా?
ఖచ్చితంగా అండి, అన్నీ వెళ్ళిపోతాయి, ఉన్న బ్రాండ్లన్నీ వెళ్ళిపోతాయండి, పాతవి వస్తాయి. దానికి తగ్గట్టు కంట్రోల్ కూడా ఉంటుంది అనుకుంటున్నామండి. ఇప్పుడు కంట్రోల్ ఉన్నా కూడా ఆ మందు వేస్ట్ కదండి, తాగేసి ఆరోగ్యం పాడు చేసుకోవడం తప్ప ఏమీ లేకుండా ఉంది ప్రస్తుతం ఉన్న పరిస్థితి అయితే.
ఓకే అండి, ఓకే.
చాలా ఉంటుంది.
ఇక్కడైతే ఎమ్మెల్యేగా నాయకర్ గారికి
నాయకర్ గారికి అవకాశం ఎక్కువ ఉందండి. మరి రాజకీయాలు ఎలా మారతాయనేది కూడా చెప్పలేం కదండి.
చెప్పలేమనుకోండి, కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో
ఇప్పుడు ఎవరైనా ఇద్దరు పెద్ద క్యాండిడేట్లు ఇండిపెండెంట్గా చేశారంటే అటు ఇటు తిరిగి కొట్టేద్దాం మళ్ళీ.
అంటే ఇద్దరు క్యాండిడేట్లు కొత్తపల్లి సుబ్బారాయుడు గారు, మాధవ గారు అంటారా?
ఇంకా అంతే కదండి, ఉన్నది వాళ్ళే కదా ఇక్కడ మాకు.
<laughs>
వాళ్ళు ఇండిపెండెంట్గా చేశారంటే మళ్ళీ తిరగబడిపోద్దాను.
ప్రసాద్ రాజు గారు
ప్రసాదరాజు ఇంటి కూడా తడిగుడ్డ వేసుకుని పడుకుంటాడు జాగ్రత్తగా, బయట ప్రచారం కూడా చేయక్కర్లేదు అప్పుడు. ఇంకా సుబ్బారాయుడు మాధవ్ గారు ఎలా ఉన్నా సుబ్బారాయుడు గారు నాయకర్ గారు సపోర్ట్ చేస్తే మేము ఇంచుమించు 20,000 మెజార్టీతో నెగ్గుతాడండి.
వాళ్ళ సపోర్ట్ అయితే ఖచ్చితంగా చెయ్యాలి, సుబ్బారాయుడు గారు కానీ మాధవ్ గారు కానీ. ఓకే అండి, ఓకే.
లేదంటే కనుక ప్రసాదరాజు గారు ఇంట్లో తడిగుడ్డ వేసుకుని కూర్చుంటాడు అంతే, శుభ్రంగా బయట ప్రచారం కూడా చేయడు. అలా ఉంటుంది ఈసారి పరిస్థితి అయితే.
ఓకే, రైట్. మీ ఒపీనియన్ ప్రకారం ఈసారి ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
పొత్తులో భాగంగా అయితే chandrababu నాయుడు గారు అవుతారు. ఆయనే అవ్వాలి అవ్వాలి.
ఆయనే అవ్వాలంటారు. ఎందుకు?
ఎందుకంటే అభివృద్ధి జరుగుతుంది, పరిపాలన బాగుంటుంది, అన్ని విధాలుగా బాగుంటుంది, జనానికి ఇంత ఇబ్బందులు ఉండవు, ఆర్థిక ఇబ్బందులు ఉండవు. మెయిన్
ఇబ్బంది పడుతున్నారంటారా గట్టిగా ఈసారి ఇప్పుడున్న ప్రభుత్వంలో?
ఖచ్చితంగా పడుతున్నారు. దాంట్లో మేమే ఫస్ట్, దాంట్లో మేమే ఫస్ట్.
ఏ విషయంలో ఇబ్బంది పడుతున్నారు?
అన్ని విషయాల్లో పడుతున్నాం, వ్యాపారం విషయం అంటే అన్ని విషయాల్లో పడుతున్నాం. ఆయన ఆ ప్రభుత్వంలో అయితే జనం పని ఉండేది, జనం చేతిలో డబ్బు ఉండేది, పని ఉండేది, చేసుకోవడానికి పని ఉండేది, జనం చేతిలో చేతిలో డబ్బు ఉండేది, మార్కెట్కి వచ్చి ఏమైనా కొనుక్కోవడానికి అవకాశం ఉండేది, వ్యాపారాలు పెరిగి ఈ 5 సంవత్సరాలు కూడా
మీ దగ్గరికి వస్తానండి, వస్తానా? ఇప్పుడు కూడా సంక్షేమ పథకాల రూపంలో జనాల చేతిలో డబ్బులు ఉంటున్నాయి కదా, మరి వ్యాపారాలు ఏం సరిగా లేవంటారా?
ఏమున్నాయన్న 10,000 ఇస్తే సరిపోద్దా? 10,000 రూపాయలు చేతిలో పెట్టేస్తే సరిపోదా?
ఒక మీ దగ్గరికి వస్తానండి, అందరిని అడుగుతాను.
10,000 రూపాయలు ఇచ్చేసి మనం సంక్షేమం ఇచ్చేస్తున్నాం, అభివృద్ధి చేయమంటే ఖర్చు పెట్టేసుకోమంటే ఎక్కడ వద్దన్న. డైలీ 500 రూపాయలు జీతం ఇస్తే ఆ మనిషికి ఆ ఇంట్లో కొనుక్కుని 2 రూపాయలు దాచుకుని రూపాయలు ఖర్చు పెట్టి చేసుకుంటారు. నువ్వు 10,000 ఇచ్చి పని లేకుండా చేస్తున్నావు.
దాంట్లో ఇంక మనం చేసేది ఏముంటుంది చెప్పు? ఆ 10,000 రూపాయలు ఖర్చు పెట్టుకుంటే ఎన్ని సంవత్సరాలు వస్తాయి, ఎన్ని నెలలు వచ్చేస్తాయి పోనీ.
ఈసారి Narasapuram లో Bommidi Nayakar గారా ప్రసాద్ రాజు గారా అంటే ఎవరి పేరు చెప్తారు?
Bommidi Nayakar గారు అంటాం
ఎందుకంత ధీమాగా?
ఖచ్చితంగా, ఎందుకంటే పాలన బట్టి ఆయనే నగ్గుతాడు, ఆయనే నగ్గుతాడు, వన్ సైడ్గా నగ్గుతాడు.
ఆయనే నగ్గుతారంట. వ్యతిరేకత అంటారా ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత?
వ్యతిరేకత బాగా ఎక్కువగా ఉంది, ఈయన మీద ఇంకా ఎక్కువగా ఉంది.
ప్రసాద్ రాజు గారు.
ఖచ్చితంగా
నాయకర్ గారికి ఈసారి ఛాన్స్ ఉంటుందంటారు?
అలా వన్ సైడ్ ఇంకా ఆలోచించవద్దు మీరు. దాన్ని మెజార్టీ లెక్కేసుకోవాలి తప్ప గెలుపు ఓటమి లెక్కేయకూడదు మీరు.
అంతే అంటారు.
మెజార్టీ లెక్కేసుకోవాలి. ఎన్ని వేలు వస్తుందో అర్థం అర్థం ఉండదు ఇంకా.